Welcome to A P Power News.
ये यहाँ
అచ్యుతాపురం మండలంలో ఎన్నికల నేపథ్యంలో అచ్యుతాపురం మండలానికి కేంద్ర బలగాలు, రాజస్థాన్కి చెందిన ఇండియన్ టిబెట్ బోర్డు పోలీసులు వచ్చారు. వీరందరినీ అచ్యుతాపురం సీఐ బుచ్చిరాజు ప్రత్యేకంగా ఆహ్వానించారు. వీరి కోసం పూడిమడక తుఫాను రక్షణ ఆధ్వర్యంలో మడుతూరు, దొప్పెర్ల, పూడిమడక, సెజ్జిదెబ్బలపాలెం గ్రామాల్లో కేంద్ర బలగాలు పర్యటించారు. ఎన్నికలు సజావుగా జరిపించడానికి కేంద్ర బలగాలతో అవగాహన కల్పిస్తున్నామని సీఐ చెప్పారు. ప్రజలందరూ తమ విలువైన ఓటు హక్కును ధైర్యంగా వినియోగించుకోవాలని సీఐ కోరారు. జరగబోవు ఎన్నికల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు. వీరంతా ఎన్నికలు జరిగేంత వరకు అచ్యుతాపురం పోలీసులకు సహకరిస్తూ విధి నిర్వహణలో పనిచేస్తారని సీఐ అన్నారు.
Tibetan border police central గవర్నమెంట్గా వాళ్ళ పోలీస్ అంతా మనకి ఎలక్షన్ నిర్వహించేటందుకు ఈ శాంతి, ఈ ప్రాంతంలో ఎటువంటి అశాంతి లేకుండా పీస్ఫుల్గా ఎలక్షన్ జరగడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఐటీబీపీ పారామిలిటరీ ఫోర్స్ని మనకి చాలా సుదూర ప్రాంతాల నుండి ఇక్కడ పంపించింది. ఈ పారామిలిటరీ ఫోర్స్ ఏమో మనకి పూడిమడక విలేజ్లో ఉన్నారు. ఎక్కడ ఏ చిన్న చీమ చిటుక్కుమన్నా, హర్కత్ ఏదన్నా జరిగినా కూడా immediately they will go and set right the things అనమాట. వాళ్ళ కోసం మనల్ని పంపించారు. మన జిల్లా ఎస్పీ గారు ఆ, చాలా స్ట్రాటజిక్ పాయింట్లు అంట ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సుల్ని పెట్టారు. ఇక్కడ నక్కపల్లి, చోడవరం, కొత్తకోట, సమ్ ఏరియాస్, ఇలాగ ఇంపార్టెంట్ ఏరియాస్ ఆల్రెడీ అనకాపల్లిలో ఉంది. ప్రభుత్వం వారు, ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చారు. కాదు, ఓటర్లందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే ఎవరు ఓటు వేయడానికి ఎవరు వెనకవద్దు. ప్రతి వాళ్ళు ఎండైనా ఏదైనా ఎర్లీగా వచ్చి ఓటు వేస్తారనేసి, ఎవరికి భయపడాల్సిన పని లేదనేసి భరోసా ఇవ్వడానికే ఈ ఫోర్స్ అంతా భరోసా देने के लिए आ गया. కాబట్టి सभी आप वोटर के साथ है, हम काम करेंगे, मिल के काम करेंगे.
Please subscribe our channel A P Power News.